ప్రార్థన కేవలం ఒక ఆచారంగా కాదు, అది ధైర్యంగా విశ్వాసంతో దేవుణ్ణి చేరుకోవడానికి ఆహ్వానం. 1 యోహాను 5:14 ప్రకారము మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగినయెడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. మనం దేవుని చిత్తానుసారంగా ప్రార్థించినప్పుడు ఆయన మన మాట వింటాడని ఈ వాక్యం మనకు ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. ప్రార్థనలో విశ్వాసం మనం అడిగే దాని నుండి కాదు, మనం ఎవరిని అడుగుతున్నామో ఆయనపై మనకున్న విశ్వాసమే కదా. దేవుడు మన అవసరాలను గూర్చి ఆలోచించేవాడు మరియు ఆయన సంకల్పం ఎల్లప్పుడూ మనకు ఏది ఉత్తమమైనదో వాటికి అనుగుణంగానే ఉంటుంది. దేవుని సమాధానాలు మనకు అర్థం కానప్పటికీ మనం ఆయన జ్ఞానం మరియు ఖచ్చితమైన సమయాన్ని విశ్వసించవచ్చు. కాబట్టి మీరు ఈరోజు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన వింటాడని, ఎల్లప్పుడూ మీ మంచికి ఆయన మహిమ కోసం ప్రతిస్పందిస్తాడని తెలుసుకొని ధైర్యంగా దేవుని దగ్గరికి రండి. ఆయన చిత్తాన్ని విశ్వసించండి మరియు ఆయన విశ్వాసంలో శాంతిని, నెమ్మదిని పొందుకోండి. ఆమేన్.